ఈరోజు మనం బోడుప్పల్ రాజశేఖర్ కాలనీలో ఉన్న శ్రీ బంగారు మైసమ్మ గుడి దగ్గర ఉన్నామండి. ఈ గుడి ప్రత్యేకత ఏమిటి అంటే, మైసమ్మ గుడి అనగానే మనం ఓన్లీ అమ్మవారిని మాత్రమే దర్శించుకోవచ్చు అని అనుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇక్కడ మనకి ముందుగా గణపతి, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలానే శివలింగం, నవగ్రహాలు, నాగదేవత, మైసమ్మ, ఇలా
హనుమంతుని దర్శనం కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది.
దేవతామూర్తులందరూ కూడా ఒకే చోట మనకి దర్శనం అనేది ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కటి మనం ఒకదాని తర్వాత ఒకటి దర్శించుకుంటూ గుడి యొక్క ప్రత్యేకతలు, అలానే గుడి యొక్క పూర్తి చరిత్రను కూడా మనం ఇక్కడ పంతులు గారిని అడిగి పూర్తి వివరాలు అనేది మనం తెలుసుకుందాం.
శ్రీ బంగారు మైసమ్మ సహిత మహాకాళేశ్వర స్వామి దేవాలయము, బోడుప్పల్ రాజశేఖర్ నగర్ కాలనీ. మహాకాళేశ్వర స్వామివారి యొక్క ప్రతిష్ట జరిగి సంవత్సరం పైన అయిపోయింది. అంతకుముందు స్ఫటికలింగం ఉండేది. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అంటే అమ్మవారు బంగారు మైసమ్మ చాలా సంవత్సరాలుగా, దాదాపు ఒక 75 సంవత్సరాలుగా అమ్మవారు ఇక్కడ స్వయంభుగా ఉంది. అయితే పునఃప్రతిష్ఠ ఒక సంవత్సరం క్రితము పునఃప్రతిష్ఠ చేసి మళ్ళీ ఈ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. మళ్ళీ స్వయంభూ అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దాదాపుగా ఇక్కడికి చాలా మంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరాయని చెప్పేసి వచ్చి అమ్మవారికి వడిబియ్యము సమర్పించుకొని అమ్మవారికి కావాల్సిన కుంకుమార్చన విశేష పూజలు చేసుకుంటారనమాట. దేవాలయంలో విశిష్టత ఏమిటి అంటే అమ్మవారిని కోరుకొని, అమ్మవారికి ఒక కోరిక కోరుకొని, అమ్మ నాకు ఈ కోరిక నెరవేరితే మళ్ళీ నీకు వడిబియ్యం వస్తాను అనుకున్నట్టు వెంబటే వాళ్ళ కోరిక నెరవేరుతాయి. అనేక మంది భక్తులు అనేక సమస్యలతో వచ్చి ఆ సమస్యలను పూర్తి చేసుకొని అమ్మవారి నమస్కారం చేసుకొని వెళ్తారు. అంతేకాకుండా వారాహి నవరాత్రులు, తర్వాత మొన్న దేవీ శరన్నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా జరిగాయి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా దేవాలయానికి విచ్చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఏమిటి అంటే శివుడికి కూడా మాస శివరాత్రి రోజు ప్రదోషకాల పూజ, ప్రదోషకాల అభిషేకము విశేషంగా జరుగుతుంది. సంకటహర చతుర్థి కూడా విశేషంగా జరుగుతుంది. తర్వాత అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా చక్కటి ఆరాధనలు, ప్రదోషకాల పూజలు, కుంకుమార్చనలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ యొక్క ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, మనసులో ఉన్న బాధలన్నీ కూడా తొలగుతాయి ఇక్కడ కూర్చుంటే అని చెప్పి ఎంతోమంది చెప్పి ఆనందపడ్డారు. కావున భక్తులు అంతా కూడా మన దేవాలయానికి ఒక్కసారి విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ యొక్క పార్వతీ పరమేశ్వర కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
తెలుసుకుందాం. ముందుగా అయితే గణపతి విగ్రహాన్ని దర్శించుకుందామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వినాయకుడిని చూస్తే చాలా విఘ్నాలు పోతాయని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. సో అందుకే మనం ముందుగా విఘ్నాధిపతి అయిన వినాయకుడిని దర్శించుకుంటున్నాం. తర్వాత శివలింగాన్ని చూస్తుంటే ఎంత చక్కగా ఉన్నారంటే కళ్ళు తెరిచి మనల్నే చూస్తున్నట్టు అంత చక్కగా కనిపిస్తున్నారండి. చూస్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తదుపరి అమ్మవారి కోసం చెప్పాలి అంటే ప్రత్యేకంగా అమ్మవారి రూపం చూస్తుంటే చాలా చక్కగా ఉన్నారండి. ఎటువంటి బాధలైనా సరే ఇట్టే కనుమరుగైపోతాయి అన్నట్టు అంత చక్కగా నవ్వుతూ కనిపిస్తున్నారు అమ్మవారు.
ఈ దేవాలయంలో ముఖ్యంగా మనకి పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళు, లేకపోతే భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, నరఘోష దృష్టి ఇవి ఉన్నవాళ్ళు అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారికి నిమ్మకాయలతో దీపం పెట్టి వడిబియ్యం కానీ లేకపోతే అమ్మవారికి కనుక కుంకుమార్చన చేసి అమ్మవారికి 108 ప్రదక్షిణాలు చేస్తే వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా మందికి కూడా, ఎంతో మందికి పెళ్లి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని నమస్కారం చేసుకొని అమ్మవారి యొక్క ఆరాధన చేసుకొని అలా కోరికలు నెరవేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది భక్తులు వచ్చి చెప్తుంటే మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది అమ్మవారి యొక్క శక్తి గురించి చెప్తుంటే. మీరే ఒక్కసారి అమ్మవారిని చూస్తే అమ్మవారి యొక్క వర్చస్సు, అమ్మవారి యొక్క కళ ఎంత బాగుంటుందంటే మన తల్లి అక్కడ కూర్చున్నట్టుగా మనకు భావన కలుగుతుంది. కావున భక్తులు ఎవరున్నా, ఎవరికి ఏ సమస్య ఉన్నా ఒక్కసారి వచ్చి అమ్మవారి యొక్క నమస్కారం చేసుకొని వెళ్ళి మీకు కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారిని నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క పూజ విధి విధానాలు, పూజ విధానాలు తెలుసుకొని అమ్మవారిని అర్చించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ మేము 25 ఏళ్ళ సంది ఉన్నాం ఇక్కడ. ఈ అమ్మవారి గుడి, అమ్మవారి గుడి చిన్నగా ఉండే, ఇప్పుడు డెవలప్ చేసి పెద్దగా చేసిరు మంచిగా. అమ్మవారు స్వచ్ఛమైన అమ్మవారు, వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయి.
మహిమగల తల్లి. ఎప్పుడు ఇక్కడికే వస్తాం మేము కూడా.
ఇప్పుడు ప్రస్తుతం 25 ఏళ్ళ సంది వస్తున్నాం ఇక్కడ మేము. అట్లని బోనాలు ఇక్కడనే చేస్తాం మేము.
కార్తీక శ్రావణ మాసము బోనాలు అన్ని
ఇప్పుడు జనాలు చాలా మంది తెలియక వస్తలేరు వారు. వస్తే మాత్రం చాలా బాగుంటుంది, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది.
చాలా మంచిగా ఉంటది,
వచ్చిన వాళ్ళందరూ వచ్చి చూడొచ్చు, కూర్చోవచ్చు, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటది. అమ్మవారు మహిమగల తల్లి, అన్ని కోరికలు నెరవేరుస్తుంది.
ఏదనుకున్నా కోరికలు తీరుతాయి మంచిగా. మేము 25 ఏళ్ళ సంది వస్తున్నాం ఇక్కడికి. అమ్మవారు చిన్న గుడి ఉండే, ఇప్పుడు పెద్దగా చేసి డెవలప్ చేసారు. ఇంకా జనాలు కొంతమంది తెలియదు, తెలిసిన వాళ్ళందరూ వచ్చి రావచ్చు, చూడొచ్చు, కూర్చోవచ్చు మంచిగా ప్రశాంతంగా.
మీరు కూడా భక్తులందరూ
భక్తులందరూ రావాలని కోరుతున్నాం అంతే. జనాలు రావాలి కదా అందరు,
సంతానం ఇచ్చే దేవుడు, కళ్యాణం అనుకునే కోరికలు అన్ని నెరవేరుతాయి.
అనుకున్న అన్ని కోరికలు తీరుతాయి,
అమ్మవారు మహిమగల అమ్మవారు.
అంతే.
గుడి చాలా బాగా కట్టారు, మంచిగా.
మంచిగా ప్రశాంతంగా ఉంది, పూజలు మంచిగా అవుతాయి, ఓపికతో చేసుకోవచ్చు.